WiFi న్యూస్కి స్వాగతం. కెమెరామెన్ లక్ష్మణ్తో పామ్ సత్యనారాయణ, WiFi news, Jagtial. Jagtial పట్టణంలో కరీంనగర్ రోడ్లో గల శ్రీ లక్ష్మీ గణపతి ఆలయంలో గణేష్ నవరాత్రుల ఉత్సవాలలో భాగంగా అంగరంగ వైభవంగా మూల విరాట్కు పంచామృత నానా పండ్లతో అభిషేకములు, దీక్షా స్వాములు సహస్రములచే అభిషేకములు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గణేష్ మాల వేసుకున్న స్వాములు, స్థానిక ప్రజలు వచ్చి మొక్కులు చెల్లించుకుంటున్నారు. కెమెరామెన్ లక్ష్మణ్తో WiFi news, Jagtial.
ఆ పార్వతీదేవితో సాక్షాత్తు పరమేశ్వరుడు ఏమంటాడంటే, లోకంలో ఉండేటువంటి మన దేవతా శక్తులను కనుక మనకు జరామరణం ఏది ఉండదు కనుక మనం అట్లా చేయడానికి వీల్లేదు అంటే ఎట్లాగైనా సరే కావాలి కావాలి అని పట్టుబట్టింది. పట్టుబట్టగానే పరమేశ్వరుడు కూడా వరమిచ్చినాడు. వరం ఇవ్వగానే సాక్షాత్తు జగన్మాత పరమేశ్వరుడు, పార్వతీ పరమేశ్వరుడు ఏకాంతంగా కొంతకాలం ఉండి ఆ ఏకాంతంలో శివుని యొక్క తేజస్సు ఎప్పుడైతే పార్వతీదేవిలో ప్రవేశించే సమయానికి దేవతలంతా వెళ్ళినారు. వెళ్ళి, స్వామి, ఆ శక్తితోటి కనుక వినాయకుడే జన్మిస్తే నా ఇంద్ర పదవి ఉండదు అని భయపడ్డాడు మొట్టమొదట ఇంద్రుడు. దేవతలందరినీ మూకుమ్మడిగా ఒక సమావేశం ఏర్పరచుకున్నాడు. ఇప్పుడు మనకు వడ్డనకి ఎంతమంది కావాలి, తొందరగా ఎప్పుడు వెళ్ళిపోవాలి, ఏ విస్తరలో మనం ముందు కూర్చోవాలి, ఎవరు మన కోసం సీట్ ఆపడతారు అనేది దస్తీ వేసుకునే వాళ్ళు స్వాములు వెనకాల ఉన్నారు చూడండి. అట్లా దేవతలందరితో మీటింగ్ పెట్టినాడు ఇంద్రుడు. పెట్టి ఒకవేళ గనక పార్వతీదేవి యొక్క గర్భంలో నుంచి వస్తే మొట్టమొదటిగా నా ఇంద్ర పదవినే వీడు తీసుకుంటాడు కనుక పార్వతి గర్భం దాల్చకూడదు, దాలిస్తే గణపతి పుట్టకూడదు అనేది బాగా ఆలోచన చేసి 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 దేవతలంతా ఎప్పుడైతే తేజస్సు ప్రవేశించిందో వెంటనే దేవతలందరూ ప్రార్థన చేసినారు. ఆ తేజస్సు కాస్త పోయింది. పార్వతీ అమ్మవారు శపించింది దేవతలను, మీకెవ్వరికి కూడా సంతానం లేకపోవుగాక అని. అందుకని మన దేవుళ్ళందరికీ ఎన్ని సంవత్సరాలైనా 33 కోట్ల దేవతలే, వాళ్ళు ఒక్కళ్ళు కూడా పెరగరు. అట్లా ఆ తేజస్సు బయటికి ఎట్లాగైతే వచ్చిందో అప్పుడు బాగా ఆలోచించింది పార్వతీదేవి, పరమేశ్వరుడి సంకల్పమే చాలా గొప్పది అని ఆలోచన చేసి ఎప్పుడైతే తేజస్సు వెళ్ళిపోయిందో మళ్ళీ కైలాస పర్వతానికి వచ్చినారు ఇద్దరు. వచ్చిన తర్వాత ఈమె మనసులో మాత్రం ఉంది, ఎందుకంటే 9 నెలలు అనుభవించాలి ఆ బాధ ఏమిటో, ఆ సంతోషం ఏమిటో, అందులో ఉండే మాతృ యొక్క తత్వం ఏమిటో అని బాగా ఆలోచించాలని ఆలోచన చేసింది, చేసింది, చేసింది. స్నానానికి కూర్చున్నది, నలుగు పిండితోటి తీసుకున్నది, ముద్దను తయారు చేసింది. మిగతా కథ అంతా మనకు తెలుసు. అట్లా ఒక అవతారం అయితే సాక్షాత్తు శ్రీ వల్లభ గణపతినే లక్ష్మీ గణపతి అంటారు. ఆ లక్ష్మీ గణపతే వల్లభ గణపతిగా ఈనాడు ఇక్కడ అందరి భక్తుల యొక్క సహాయ సహకారాలతో ఒక ఉత్సవం. ఎందుకంటే మనం ఇంట్లో చేసుకుంటే ఒక్కళ్ళని చేసుకునేది పూజ, కుటుంబ సభ్యులందరూ చేసుకుంటే వ్రతం, అందరం ఇట్లా మూకుమ్మడిగా చేస్తే, సత్సంగంగా చేస్తే దానికి ఉత్సవము అని పేరు. అటువంటి ఉత్సవాలలో మన లక్ష్మీ గణపతి ఆలయం అద్భుతమైనటువంటి ఒక రీతిలో సాక్షాత్తు జగద్గురువులైన హంపి విరూపాక్ష విద్యారణ్య భారతీ స్వామి వారి యొక్క కర కమలముల చేత ఆలయాన్ని ఏ విధంగా నిర్మించాలి, ఏ సమయంలో శంకుస్థాపన చేయాలి, ఏ సమయంలో ద్వారస్థాపన చేయాలి అని ఆగమశాస్త్ర పండితులు అందరికీ గురువులైన వేణుగోపాలాచార్య కౌశిక గారి యొక్క దివ్య కర కమలముల చేత ఇది ఇంత మనం ఇంతమందిని ఇంత ప్రశాంతంగా కూర్చోవడానికి సేవా సమితి వారు ఎన్ని కష్టాలు పడ్డారు. ఒకనాడు ఇక్కడ కనీసం మంచినీళ్ళు ఇచ్చేవాళ్ళు లేరు. అటువంటి సమయంలో 7 రోజులు 24 గంటలు చల్లటి చలికాలంలో లక్ష్మీ గణపతి అనుగ్రహం కావాలి అని లక్ష్మీ అష్టక పారాయణాన్ని ద్వారస్థాపన చేసినప్పుడు అద్భుతమైనటువంటి ఒక రీతిలో ఆ 7 రోజులు చేసినటువంటి ఒక దివ్య పుణ్య ఫలం ఏదుందో ఆ పుణ్య ఫలమే ఒక పీఠాధిపతిని ఇక్కడ దాకా తీసుకొని వచ్చే ప్రయత్నం చేసింది. ఆ పుణ్య ఫలమే ఈనాడు మనందరం చేసుకునేటువంటి ఒక ఉత్సవంలో పాల్గొనే అదృష్టాన్ని మనకు కల్పించింది. గణపతికి 2 తిథులు ఉంటాయి. అద్భుతంగా ఏ దేవుడికైనా ఒకటే తిథి ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామిని చూస్తే సుబ్రహ్మణ్య షష్ఠి ఉంటుంది, విష్ణుమూర్తి చూస్తే అయితే ఏకాదశి లేదా ద్వాదశి ఉంటుంది. కానీ వినాయకుడికి శుద్ధ చతుర్థి ఒకటి ఉంది, బహుళ చతుర్థి ఒకటి ఉంది. అయితే మొట్టమొదటిసారి బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభం చేసినప్పుడు ఎట్లా సృష్టిని ప్రారంభం చేయాలో ఆయనకు తెలియలేదు. తెలియకపోతే విష్ణుమూర్తిని ప్రార్థన చేస్తే ఓంకారం అనే ఒక అక్షరాన్ని చెప్పినాడు. ఆ ఓంకారంలో నుంచి ఉద్భవించిన వాడే వినాయకుడు అని ఇంకొక విధంగా ఉద్భవించినటువంటి ఒక చరిత్ర. ఆయనను ఈయన కష్టాల్లో ఉన్నప్పుడు వచ్చినాడు కనుక ఆయన కొలిచింది మాఘమాసంలో భాద్రపద బహుళ చతుర్థి రోజు కనుక దానికి ఆయనకుండే కష్టాలు పోయేందుకు సంకటహార గణపతిగా ఆనాడు అవతారం ఎత్తినాడు. సాక్షాత్తు పార్వతీదేవి నులుగు పిండిని చేసి తయారు చేసింది వరద గణపతి. అందుకనే వరసిద్ధి వినాయక వ్రతము అని. అట్లాగే వేదంలో నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమథపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశిని శివసుతాయ శ్రీ వరదమూర్తయే నమః అంటాం. ఆ వరద గణపతే వల్లభ గణపతి, వల్లభ గణపతే లక్ష్మీ గణపతి. ఈనాడు వచ్చినటువంటి మనందరికీ ఆయన యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహము చేత మనకుండేటువంటి కష్టాలన్నీ తీసివేసి వరద గణపతితో మనం ఆరాధన ప్రారంభం చేసిన 9 రోజులలో నేటి రోజున భక్తులందరి యొక్క స్వహస్తం దీక్షలో తీసుకున్న స్వామి సాక్షాత్తు అర్చకునితో సమానమని మనకు పెద్దలు చెప్తారు కనుక వాళ్ళంతా వెళ్ళి అభిషేకం చేసుకున్నారు. లోపల ఉండేటువంటి స్వామి కూడా వచ్చిన వాళ్ళందరినీ మనం చూస్తే తొండం పెద్దగా ఉంటుంది, ఆయన కళ్ళు మాత్రం చిన్నగా ఉంటాయి. ఆ చిన్న చూపుతోటి చూస్తేనే చాలు మనకు ఉండేటువంటి కష్టాలన్నీ తొలగిపోతాయి. అటువంటి కష్టాలన్నీ మనందరినీ దూరం చేసి ఎప్పుడు మనందరినీ ధర్మ మార్గంలో పరమాత్ముడు నడిపించేట్టుగా ఉంచాలని మనసారా ప్రార్థన చేస్తూ పేరు పేరున వచ్చిన భక్తులందరికీ ఏం చెప్తున్నారు సేవా సమితి వాళ్ళంటే ధన్యవాదాలు చెప్తున్నారు. ఎందుకంటే ఉత్సవం చేస్తే